అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to RTV. నేను మీ గయాజిని. నెల్లూరు సిటీ వైఎస్ఆర్సిపి ప్రెసిడెంట్గా సన్నపురెడ్డి పెంచిల్ రెడ్డిని నియమిస్తూ వైఎస్ఆర్సీపీ అధిష్టాన పార్టీ నేను నియమించడం జరిగింది. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, చెప్పండి.
నమస్తే
అంటే నెల్లూరు సిటీ జిల్లాలో నెల్లూరు సిటీ చాలా కీలకమైంది. అలాంటి సిటీ ప్రెసిడెంట్గా మీకు నియమించడం జరిగింది. ఎలా ముందుకు వెళ్తారు ఇంకా నెక్స్ట్?
దీనికి పెద్ద వ్యూహం ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన మంచి పనులు చెప్పుకుంటూ జనంలోకి పోతే చాలు, మా పార్టీ ప్రతిష్ట పెరుగుతుంది. ప్రత్యేకమైన వ్యూహాలు ఇంకొక రకంగా చూడాల్సిన అవసరం లేదు. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని పనులు ప్రజలకు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి దాదాపు 2,64,000 కోట్లు ఆంధ్రప్రదేశ్, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రులుగా ఉన్న ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత అమౌంట్ని ప్రజలకు సంక్షేమం కాడికి ఖర్చు చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా పేద విద్యార్థులు వాళ్ళ యొక్క విద్యను అభ్యసించాలంటే కార్పొరేట్ స్కూల్కి పోయి చదవాలంటే చదువుకోలేని పరిస్థితిలో ఉన్న ఆ యొక్క పేదరికాన్ని నిర్మూలించాలన్న ఆలోచనతో నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా దాదాపు 54,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆ యొక్క పాఠశాలని ఆధునీకరించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. దాని ద్వారా విద్యార్థుల సంఖ్య పెరిగింది, వసతులు పెరిగాయి కాబట్టి విద్యార్థులు చదువుకునే దానికి పోతున్నారు. ఆ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళు ఎంతవరకు చదివితే అంతవరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దాదాపు ఈరోజు 380 మందిని విదేశాల్లో చదివిస్తున్నాడు అని అంటే గతంలో ముఖ్యమంత్రులు ఇదే బడ్జెట్ పరిపాలించారు. ఈ 2,64,000 కోట్ల రూపాయలు ఎక్కడ పోయింది? ఈ యొక్క మౌలిక సదుపాయాలు అభివృద్ధిలో ముందుకు పోతుంది, అవి ఎక్కడ పోయినాయి? హెల్త్ పరంగా వస్తే యునైటెడ్ స్టేట్ ఉన్నప్పుడు కూడా 16-17 మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. 17 మంది ముఖ్యమంత్రుల్లో ఒక రాజశేఖర రెడ్డి, ఒక ఎన్టీ రామారావు తప్ప ఏ ముఖ్యమంత్రి అయినా ఇటువంటి కార్యక్రమాలు చేసిన దాఖలాలు ఉన్నాయా? ఎడ్యుకేషన్ ఒక పక్క, వైద్య రంగాన్ని తీర్చిదిద్దాడు. ప్రతి 2500 మందికి హెల్త్ క్లినిక్లు పెట్టారు, విలేజ్ క్లినిక్లని పెట్టడం జరిగింది. Village clinic health doctor, family doctor. అదే కాకుండా జగనన్న ఆరోగ్యశ్రీ అయింది. ప్రతి ఇంటికి సర్వే చేసి దీర్ఘకాల జబ్బులతో ఉన్న ఏ పేదవాడు అయినా సరే ఆ జబ్బేంది, దాని యొక్క కర్తవ్యం ఏంది, డేటా కలెక్ట్ చేసి ఆ యొక్క వ్యక్తికి ఆ యొక్క జబ్బును ఎక్కడ పోతే తీరుతుందని ఆలోచన దిశగా ప్రయాణం చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు? ఇన్ని ప్రజల కోసం, ప్రజలే నిత్యం, ప్రజలే సర్వస్వం, వాళ్ళు ఇచ్చిన ఈ అధికారాన్ని వాళ్ళకే ఉపయోగించాలి అనే ఆలోచన దిశగా ప్రయాణం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారి సేవ, ఇయే మాకు ఒక వ్యూహం, ఇయే మాకు ఒక ఆయుధం. వీటి ద్వారానే ప్రజలకు వివరిస్తాం. గతంలో ఎవరు చేశారో చెప్పండి అని ప్రజలను అడుగుతాం. వాళ్ళ ద్వారానే మా పార్టీ బలోపేతం చేస్తాం.
పెంచల రెడ్డి గారు, ఒకటి, ఇప్పుడు 2024 ఎన్నికలు త్వరలోనే జరగబోతున్నాయి. అంటే ఇంకా కొద్ది రోజుల్లోనే నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓ పక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో నుంచి టీడీపీలోకి చేరికలు కొన్ని జరుగుతున్నాయి. ఇట్లా ఇటు నెల్లూరు సిటీ చూస్తే పొంగూరు నారాయణ బలమైన వ్యక్తి, వాళ్ళు కేవలం వైఎస్ఆర్సీపీలో ఉండే వాళ్ళని మొత్తం లాగేజ్ చేస్తున్నారు. అంటే ఇలాంటి సమయంలో అంటే మీరు సుమారు కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం పనిచేశారు, సీనియరు, అంటే ఎత్తుగడలు, రాజకీయ ఎత్తుగడలు తెలిసే మీకు సిటీలో ఈ పదవి ఇచ్చారని భావించుకోవచ్చా?
నూటికి నూరు రూపాయలు సార్. ఇప్పుడు మీరు చెప్పింది ఏది కూడా తేడా లేదు. గతంలో మాకు ఆ టైంలో మేము కొద్దిగా చదువుకునే పిల్లకాయలం. 1978 సంవత్సరం మీకు గుర్తుందా? తెలుసా మీకు? అది నీకు తెలిసి ఉండాలి లెక్క. 1978 సంవత్సరంలో అప్పుడు కూడా ఇందిరాగాంధీ ఇటువంటి పేదలకు సహాయం చేసే కార్యక్రమం చేపట్టి డైరెక్ట్గా బ్యాంకుల ద్వారా వాళ్ళకి లబ్ధి చేకూర్చే కార్యక్రమం చేపట్టి పేదలకు డైరెక్ట్గా లబ్ధిపోతుందని ఒక ఈర్షాభావంతో అప్పుడున్న బడా రెడ్లందరూ కూడా ఇందిరాగాంధీ గుర్తుని, కాడెద్దుల గుర్తుని తీసుకొని ఇందిరాగాంధీని వదిలేసి సపరేట్గా కాడెద్దుల పార్టీ పెట్టుకున్నారు. మీకు గుర్తుంటే కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్ళారు. అప్పుడు ఇందిరాగాంధీ హస్తం గుర్తు అనే గుర్తుతో కాంగ్రెస్ పార్టీని 78 సంవత్సరంలో స్టార్ట్ చేసింది. ఈ రెడ్లందరూ వెళ్ళిపోయినారు కాబట్టి, ఈ రెడ్లందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ హస్తం గుర్తు ఆంధ్రప్రదేశ్లో ఏ ప్లేస్లో ఉంటుంది అనేది మీలాంటి మేధావులందరూ కూడా ఆ రోజు అడిగిన క్వశ్చన్స్ అయ్యి, ఒక్కసారి ఎలక్షన్కి వచ్చిన తర్వాత మన నెల్లూరు జిల్లాకి ఎత్తుకున్నాం. ఆనం ఫ్యామిలీ వెళ్ళిపోయింది, గుణపాటి ఫ్యామిలీ వెళ్ళిపోయింది, బెజవాడ ఫ్యామిలీ వెళ్ళిపోయింది, పెద్ద పెద్ద రాజకీయ ఫ్యామిలీలు అందరూ వెళ్ళిపోయారు. ఆ రోజు వరకు రాజకీయాలకు ఒక నాయకుడి దగ్గర ఉన్న కార్యకర్తగా ఉన్న వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఆ పార్టీ బాధ్యతలను చేపట్టి, జిల్లా పార్టీ బాధ్యతలు చేపట్టి, ఆయనకు కూడా ఈ బడా బడా రెడ్ల దెబ్బకు మనుషులు దొరకలా అభ్యర్థులు పెట్టేదానికి. నెల్లూరులో కేవీ సుబ్బారెడ్డి గారు, సర్వేపల్లి చిత్తూరు శేషిరెడ్డి గారు, వీళ్ళు ఎవరో కూడా తెలియదు జనానికి. రాపూర్కి వస్తే నూనె వెంకటనాయుడు, ఆత్మకూరు పోతే సందరామరెడ్డి గారు, మంచి బడా బడా రెడ్లు ఉన్న కోవూరుకి వచ్చేసి ఒక బీసీ నాయకుడు మోర్ల ఆనందరావు, కావలికి వచ్చేసరికి యానాదిరెడ్డి గారు, ఉదయగిరికి వచ్చేసరికి నాకు పేరు ఐడియా లేదు, ఒక సామాన్యుడైన. వీళ్ళందరినీ జనార్దన్ రెడ్డి గారు పార్టీ సింబల్ ఇచ్చి నిలబడని రసం బతిలాడి నిలబెట్టాడు. వీళ్ళకి మండల స్థాయిలోకి పోతే వీళ్ళతో కూడా తిరిగే మనుషులు కూడా లేరు. ఎందుకంటే ఆడ భక్తవత్సల రెడ్డి, గునుపాటి రామచంద్రారెడ్డి కాదని గ్రామాల్లో ప్రజలు వచ్చి చిత్తూరు శేషుడికి పనిచేసే దాఖలాలు లేవు. ఆ పరిస్థితిలో నామినేషన్ వేసి ఒక ఊరిపాటు కూడా పోయి దండం పెట్టుకుని దండం పెట్ట కొన్ని పునుకోళ్ళు ఇంట్లో పడుకున్నారు. ఆ రిజల్ట్ ఏ విధంగా వచ్చింది తెలుసా? 10 సీట్లు ఆనా వెంకటరెడ్డి మీద కేవీ సుబ్బారెడ్డి, అసలు ఎవరో తెలియదు, పెట్రోల్ బంకులో ఉన్న వ్యక్తి 30,000 మెజార్టీతో గెలిచాడు. చిత్తూరు శేషిరెడ్డి గునుపాటి రామచంద్రారెడ్డి మీద 25,000 మెజార్టీతో గెలిచాడు. ఈ సోకాల్డ్ రెడ్లంతా ఏకమైతే కూడా ఏమీ చేయలేకపోయారంటే అర్థమైంది. ఇందిరాగాంధీ పేద ప్రజలకి డైరెక్ట్గా సంక్షేమ పథకాలు కానీ అప్పుడు కొద్దిగా చాలా తక్కువ స్కీములే, ఈ స్కీములన్నీ కూడా పేద ప్రజలకి ఇచ్చి ఆమె పేద ప్రజల పక్షాన చేరింది కాబట్టి ఈ రెడ్లంతా కోపం వచ్చి దూరం అయ్యారు. మనం అండగా నిలబడదాం ఇందిరాగాంధీకి అని నిలబడి ఇందిరాగాంధీ జైత్రయాత్రలు తీసుకుపోయింది ఈ పేద ప్రజలే. ఈరోజు కూడా రిపీటెడ్ 2020-24లో రిపీటెడ్ 1978 సంవత్సరం జరుగుతుంది. ఈ పేద ప్రజలే అండగా నిలబడతారు జగన్మోహన్ రెడ్డికి. ఈ పేద ప్రజలే 78 సంవత్సరం ఇందిరాగాంధీకి ప్రభంజనంగా ముందుకు పోయినట్టే జగన్మోహన్ రెడ్డి గారు 2024లో పోతారు.
ఇప్పుడు నెల్లూరు సిటీ చూస్తే వైఎస్ఆర్సీపీ ఒక మైనార్టీకి ఇచ్చారు, ఓకే, హర్షించదగ్గ విషయం. అంటే బీసీ కావచ్చు, బీసీ టికెట్ ఇచ్చారు. అంటే వైఎస్ఆర్సీపీలోనే రెండు వర్గాలుగా ఉండి ఒక వర్గం ముస్లిమ్స్కి ఇచ్చారు, అది కేవలము అతను బలి చేయడం కోసమే అనేది వైఎస్ఆర్సీపీలో కానీ ఇతర పార్టీలో కానీ ఒక చర్చ అయితే జరుగుతుంది. దాన్ని ఏమంటారు?
ఇతర పార్టీలు చర్చ జరిగితే జరగచ్చు, మా పార్టీలో చర్చ అయితే జరగట్లేదు. మాకు సౌమ్యుడు, పెద్ద ఆయన, మంచివాడు, మా పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనకు తోడు మా ముఖ్యమంత్రి చేసిన సంక్షేమ పథకాలు ఉన్నాయి. మీరు అడిగారు ముస్లిమా బల్యా, ముస్లిమా రెడ్డా, ఇక్కడ ఏం కనపడవు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడే కనపడద్ది. అట్లా తప్పుడు అభ్యర్థులు అనేది సెకండరీ అని నా ఉద్దేశం. ఇప్పుడు ఎలక్షన్ జరిగేది 175 స్థానాల్లో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పక్క చంద్రబాబు నాయుడు గారికి తప్ప అభ్యర్థులు కాదనేది నా విశ్వాసం. అదే రిజల్ట్ రేపు ఏప్రిల్లో మనకు కనపడుతుంది.
అంటే ఒకటి చెప్పండి, ఎప్పుడైనా ఎలక్షన్స్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఇప్పుడు అంతా కార్పొరేట్ ఎన్నికలు జరుగుతున్నాయి, సాంప్రదాయ ఎన్నికలు ఎప్పుడో పోయినాయి. ఇలాంటి సమయంలో అటువైపు క్యాండిడేటు అంటే టీడీపీ క్యాండిడేట్ పొంగున్నారన్న బలమైన వ్యక్తి, ఆర్థికంగా కావచ్చు ఇంకొకటి కావచ్చు, అలాంటి క్యాండిడేట్ ముందు, అభ్యర్థి ముందు మీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నిలబడగలడా అనేది ఒక ప్రశ్న.
నువ్వు చెప్పిన వ్యక్తికి కోట్లు ఖర్చు పెడతాడని చెప్తున్నారు. మా వ్యక్తి కోట్లాది మంది జనం అభ్యర్థికి బలం సపోర్ట్గా ఉంది. ఈ కోట్లాది జనం బలంతో ఈ కోట్లు అనేది కనపడవు. మేము ప్రజల్లో ఉన్నాం, మా ముఖ్యమంత్రి ప్రజల్లో ఉన్నాడు. మా ముఖ్యమంత్రి 5 సంవత్సరాలు చెప్పిన మాట చెప్పకుండా సంక్షేమ పథకాలు రిలీజ్ చేస్తున్నాడు. అభివృద్ధి కూడా అదేవిధంగా చేస్తున్నాం. ఎక్కడ కూడా దేంట్లో కూడా మేము వెనకబడలేదు. 5 సంవత్సరాలు కాదు, మనం కేవలం 3 సంవత్సరాల పరిపాలన మాది, 2 సంవత్సరాలు కరోనా. ఈ 3 సంవత్సరాల పరిపాలనలోనే గతంలో 5 సంవత్సరాలు పరిపాలించిన నాయకుల కన్నా మా ఊరు మెరుగ్గా ఉన్నాడు అన్ని రంగాల్లో. అదే మాకు బలం, అదే మా కోట్లు. ఖచ్చితంగా గెలుస్తారు ఖలీల్.
అంటే వైఎస్ఆర్సీపీ ఈ కేవలము మనము why not 175 అంటున్నారు, కేవలము అది బలం కాదు, వాపు. ఖచ్చితంగా 2024లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తున్నారు. నెల్లూరు కూడా, నెల్లూరు జిల్లా ఉమ్మడి జిల్లాలు మొత్తం 10కి 10 ఈసారి టీడీపీ అని వాళ్ళు గంటాపదంగా చెప్తున్నారు.
నేను ఇంతకుముందు ఒకసారి చెప్పాను మీకు, గతంలో పెద్ద రెడ్లందరూ కూడా మనం అందరూ వెళ్ళిపోయినాం, మొత్తం 10కి 10 సీట్లు మేమే గెలుస్తామని ఘంటాపథంగా చెప్పిందే కాకుండా క్యాన్వాస్కి కూడా మేము జనార్దన్ గారు పెట్టిన అభ్యర్థులకి, మహానుభావుడు ఏడున్నాడో తెలియదు, ఆయన పెట్టిన అభ్యర్థులకి నామినేషన్కి ఇద్దరు సంతకాలు పెట్టాలి కదా, ఆ ఇద్దరు కూడా దొరకలేవు. బతిలాడి సంతకాలు పెట్టించుకుని నామినేషన్ వేసినారు. ఈ ఉత్తండ వాదన, ఈ యొక్క పరిస్థితి గత 78వ సంవత్సరంలో కూడా ఉండింది. నేను అప్పుడు ఆన వెంకటరెడ్డి గారికి క్యాన్వాస్లో ఆయన తరఫున పనిచేస్తున్నాను. ఎక్కడికి పోయినా వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు అనే ఒక వాయిస్ తప్ప సుబ్బారెడ్డి గారు సుబ్బారెడ్డి గారు అనే వాయిసే లేదు. గాయత్రి గారు మీరు నమ్ముతారు, ఆటోలు మాయి, అప్పుడు ఆటోలు కూడా తక్కువ, కార్లు మాయి, రిక్షాలు మాయి, రిక్షా వాటర్స్ అంతా తీసుకుపోయేది. మేము రిక్షాలు ఎక్కించుకుపోయి బూతులు కాదు దించడం, వాళ్ళు ఎత్తపోయి కేవి సుబ్బారెడ్డికి వేయటం, మళ్ళీ మా రిక్షాలు ఎక్కించి రావటం. రేపు 24లో కూడా అదే జరుగుద్ది.
అంటే మీరు చెప్పడం ఏంటంటే క్యాండిడేట్స్ అభ్యర్థులకు సంబంధం లేదు, ఇటు చంద్రబాబు నాయుడు ఇటు జగన్మోహన్ రెడ్డి వీళ్ళని చూసి
జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఒకటైతే పేద ప్రజలు ధనవంతులు సపరేట్. మా పేద ప్రజలంతా మా పార్టీతో ఉన్నారు, ధనవంతులంతా ఆ పార్టీతో ఉన్నారు. పేద ప్రజల ముందు ధనవంతులు ఓడిపోతారని చెప్తున్నారు.
పేదల ముందు ధనవంతులు ఓడిపోతారు.
ధనవంతులు ఓడిపోతారని చెప్తున్నా.
అంటే కేవలం మీరు పథకాల మీదే ఆధారపడి ముందుకెళ్తారు.
పొరపాటు అది. మేము పథకాల మీద ఆధారపడలా, పేదల సంక్షేమం మీద ఆధారపడ్డాం, పేదల శ్రేయస్సు మీద ఆధారపడ్డాం, పేదల కోసమే పనిచేస్తున్నాం, పేదల కోసమే పరిపాలన చేస్తున్నాం, దాని మీద ఆధారపడ్డాం సార్, పథకాల మీద మాత్రం కాదు.
జగన్మోహన్ రెడ్డి కేవలం సర్వేలు మీదే ఆధారపడి అభ్యర్థులను నియమిస్తున్నారు. కనీసం క్షేత్రస్థాయిలో ఆలోచించడం లేదు. అతని పక్కన ఉండే కొంతమంది ఒక అతన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది.
ఇప్పుడు గతంలో 2 సార్లు 2014, 2019లో కూడా ఈ వ్యక్తులే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండింది, కొత్త వాళ్ళు ఎవరు రాలా. ఆ రోజు కూడా ఇల్లే కదా సలహా ఇచ్చింది ఆయనకి, ఆ సలహాతోనే కదా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు 2019లో. మరి ఇంక ఇంతలేక ఆ మనుషుల్లో మనిషి మైండ్ ఎందుకు మారుతుంది? నాకు నచ్చకపోతే ఏదైనా మారద్దు. ఆ వ్యూహాలు ఆలోచన ఉన్న వ్యక్తులే ఆయనతో ఉన్నారు, ఈరోజు కూడా వాళ్ళే ఉన్నారు. వ్యూహాల్లో తేడా రాదు, ఖచ్చితంగా పార్టీ కోసం వ్యూహం ఉంటుంది, ఆ వ్యూహం సక్సెస్ అవుతుంది.
ఒకటి సార్, ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం. మీరు వైఎస్ఆర్సీపీలోనే 4 విభాగాలుగా చీలిపోయి ఉన్నారు. ఓ పక్క రూపు, ఒక పక్క అనిల్ కుమార్, ఒక పక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇంకొక వైపు ఇంకొకరు. అంటే మీలోనే ఒక ఐక్యత లేదు. ఐక్యత లేనప్పుడు ఎలా గెలవగలరు అనేది ఒక ప్రశ్న.
పొరపాటు పడుతున్నారు, మళ్ళీ ఐక్యత లేదనేది భేదాభిప్రాయాలు మాత్రమే, ఐక్యత ఉంది మాకు. గయాజుకి పనిచేయొద్దన్నా గయాజు మంచోడు కాదని నేను చెప్తే అనిల్ కుమార్ యాదవ్ పనిచేస్తుంటే నేను ఒక భేదాభిప్రాయంలో గయాజు చేసిన ఒక ఫీల్డ్లో ఉంటా. అభిప్రాయ భేదాలు మాత్రమే, ఐక్యతలో తేడా లేదు. రేపు నామినేషన్ వేసిన తర్వాత మీరే చూస్తారు మా ఐక్యత గురించి. ఖచ్చితంగా నాకు చెప్పిన సోకాళ్ళు మొత్తం అందరం కూడా ఏకదాటిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఖలీలు గెలుపుకి మీరందరం మేము పనిచేస్తాం. కావాలంటే రేపు నామినేషన్ తర్వాత చెప్పండి.
అంటే మీ సారథ్యంలో కావచ్చు, లేదంటే రేపు ఎల్లుండిలో, అంటే మీరు కొత్తగా సిటీ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్నారు. మొత్తము త్వరలోనే సమావేశం అవుతున్నామని కూడా అవుతున్నట్టు తెలుస్తుంది. అది
మేము కార్యవర్గ సమావేశం సోమవారం రోజు సాయంత్రం పెట్టుకుంటున్నాం. ఆ కమిటీ సమావేశంలో ఏ విధంగా మన అభ్యర్థులను గెలిపించుకోవాలి, మనకు ఆ బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు, మన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒప్పించిన బాధ్యతను మేము ఏ విధంగా నిర్వర్తించాలన్న కార్యక్రమాన్ని వ్యూహరచన చేస్తున్నాం. ఆ వ్యూహరచనలో ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు మీకు చెప్పిన పేద ప్రజల కోసం మా నాయకుడు చేసిన పనులు, మా నాయకుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, మా నాయకుడు పెట్టిన కార్యక్రమాలన్నీ ఒక పాంప్లెట్ రూపంలో డోర్ టు డోర్ పోయి ప్రతి ఒక్క పేదల్ని మీకు ఇదమ్మా మా వాడు చేసింది, గతంలో ఎవరు చేయలే, ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ మీకు కావాలా అంటే ఇంకా కొంత మెరుగ్గా కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, దీవించండి, మీరు కూడా బాగుండండి చెప్తాం.
గత కొంతకాలం నుంచి నెల్లూరు సిటీ వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్గా ఎవరు ఖాళీగా ఉండింది పోస్టు, మీకు కొత్తగా ఇచ్చారు. అంటే త్వరలో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. అంటే ఎలాంటి ప్రణాళికతో మీరు వెళ్తున్నారు జనాల్లోకి?
ఇప్పుడు చెప్పిన ప్రణాళికే ఇప్పుడు అన్నానే, మా జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు చేసిన సంక్షేమ కార్యక్రమాలతో పాటు పేదల కోసం చేసిన ఆరోగ్యశ్రీ కావచ్చు, దాదాపు నాడు నేడులో స్కూల్ పిల్లకాయల గురించి కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇవన్నీ కూడా గుర్తు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ఆశీర్వదించని చెప్తాం.
ఇది పరిస్థితి. పేదలకు ధనవంతుల మధ్య యుద్ధం జరుగుతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో పోటీ చేస్తున్న ప్రతి ఒక్కరూ గెలుస్తాము. మాలో వైఎస్ఆర్సీపీలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, అందరం కలిసిమెలిసిగానే పనిచేస్తాం. అదేవిధంగా తనకు నెల్లూరు సిటీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా పదవిచ్చిన అధిష్టానానికి, అదేవిధంగా ఇక్కడ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతాము. 2024కి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలను మరింత ప్రజల్లోకి తీసుకెళ్ళిపోయి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించేందుకే ప్రయత్నం చేస్తామని కూడా సన్నపరెడ్డి పెంచిల్ రెడ్డి గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో గయాజ్, rtv Nellore నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.